అబ్బాయిలు ఏడవకూడదా? ఈ ఒక్క చిన్న వాక్యం, నువ్వు ఒక మగవాడివి కదా, ఇదే వాక్యం వలన వేలాది మంది మగవాళ్ళు ఏడవకూడదని, అలగకూడదని, బాధపడకూడదని, బతికుండకూడదని పెంచుకుంటున్నారు. మన సమాజంలో మగవాళ్ళ బాధ చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. వాళ్ళు బాధపడితే నీకు అంత బలహీనత ఏంటి అంటారు. ఏదైనా సమస్య వస్తే నువ్వు అబ్బాయివి కదా, తట్టుకో, నిలబడు అంటారు. చిన్నప్పటి నుంచి చెప్పే మాటలేవి. అబ్బాయిలు ఏడవకూడదు, బలంగా ఉండాలి, ఏదైనా జరిగినా ఊరుకోవాలి, ఓర్చుకోవాలి అంటూ. ఇలాంటి మాటల వల్ల అసలైన డిప్రెషన్, ఎమోషనల్ బ్రేక్డౌన్ ఇవన్నీ లోపలే ఉండిపోతాయి. వాళ్ళ మనసు బరువుతో, అరుపులతో నిండిపోతుంది. కానీ బయటికి రావడానికి భయపడుతుంటుంది. ఎవరు చూస్తే ఏమనుకుంటారో, లేదు నేను అబ్బాయిని ఏడవకూడదు అని వాళ్ళ బాధను, గుండెను కోసే గాయాన్ని కూడా మౌనంగా అణుచుకుంటారు. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? పెను తుఫాన్లా మారినటువంటి సైలెన్స్, మౌనంగా మారిపోతారు. రాత్రిపూట పడుకోలేని నిద్రలేమి, సహజమైనటువంటి భావాలను త్రోసిపుట్టేటువంటి ఒత్తిడి, స్ట్రెస్, చివరికి ఆత్మహత్య అనే ఒకే ఒక్క దారిని చూడడం. 1% కూడా బయటపడనివ్వని బాధ, అలాంటి ఆలోచన ఒక జీవితాన్ని కంప్లీట్గా తీసేసుకుంటుంది. మరి అలాంటి దాని నుంచి బయటపడడం ఎలా? సైకలాజికల్ అవేర్నెస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. డిప్రెషన్ మగవారిలో ఉండదు అనేటువంటి అపోహ చాలా ప్రమాదకరం. ఇది ఆడ మగ అనే సంబంధం లేకుండా వస్తుంది. మగవారు కూడా దుఃఖిస్తారు, ఏడుస్తారు. వారికి కూడా మానసికమైనటువంటి సాయం అవసరం అవుతుంది. ఎమోషనల్ నెగ్లెక్ట్ అంటే మన యొక్క భావాలకు విలువ ఇవ్వకపోవడం. ఇది డిప్రెషన్కి మొట్టమొదటి అడుగు. మరి సైకలాజికల్ సొల్యూషన్స్ ఏముంటాయి దీంట్లో? Feel, don't suppress. ఏడవడం ఇక్కడ నీ బలహీనత కాదు, అది నీ హృదయాన్ని, మనసును క్లీన్ చేసేటువంటి outlet. Speak to someone you trust. ఎవరైనా ఫ్రెండ్ దగ్గర, లేదంటే సైకాలజిస్ట్ దగ్గర, లేదా కనీసం ఒక నోట్బుక్లో అయినా నీ భావాలను మొత్తం వెలగక్కి. Reject toxic masculinity. ఒక మగవాడి కదా అనేటువంటి ఒత్తిడిని తిరస్కరించు. మగవాడైనంత మాత్రాన నీకు బాధపడే హక్కు లేకపోవాలా ఏంటి? మనుషులమే కదా, అందరికీ భావోద్వేగాలు ఉంటాయి కదా. Seek professional help. Depression అనే మాట విన్న వెంటనే భయపడద్దు. అది ఒక మానసికమైనటువంటి పరిస్థితి మాత్రమే. సరిగ్గా సలహా తీసుకుంటే చికిత్స సాధ్యమే. సో అబ్బాయిలు మానసికంగా మీకు కలిగిన బాధను అణుచుకొని మానసికంగా కుంగిపోవద్దు. Be aware and be careful.